ఇది కరెక్ట్ పెట్టాలి ఇట్లా లెవెల్కు. రెండు వేల ఇరవై మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి. బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి ఎవరు కాల్ చేయకుర్రి. నేను ఇది ఇరవై రోజుల క్రితం ఏమో పెట్టినా, ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది బండి పెట్టి. ఇక లోన్ ప్రాసెస్ ఇవాళ అయిపోయింది. ఈ బండి తీసుకోపోతుర్రు ఇప్పుడు. ముందరిది సిల్ టైర్ ఉంది, ఒరిజినల్ గ్లాస్, ఇక డోర్ కూడా ఒరిజినల్, ఇక పిల్లలు కూడా ఒరిజినల్. రీడింగ్ వచ్చేసి ఒక్క లక్ష మూడు వేల ఒక వంద ఎనభై రెండు reading, original reading. Kaman Patil power steering. ఇది కూడా డోర్ ఒరిజినల్. ఇటు ఇటు ఉన్నాను ఉన్నాను ఇటు. ఎక్కడ రస్టింగ్ లేదు. ఇక బొంతలు మంచిగా వచ్చినాయి దీనికి.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం వీడియోస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి. అయితే ఈ బండి నేను ఇరవై ఐదు రోజుల క్రితం నేను వీడియో పెట్టిన. అయితే ఈ బండి వాళ్ళు లోన్ పోయారు. ఇవాళ లోన్ ప్రాసెస్ మొత్తం అయిపోయింది, మాకు అమౌంట్ వచ్చేసింది. వాళ్ళు ఇవాళ బండి తీసుకోవడానికి వచ్చి రండి అన్న. అట్లా తమ్ముడు నమస్తే. తమ్ముడు నమస్తే.
నమస్తే.
ఏ ఊరు, ఏం పేరు?
షేర్పల్లి గజ్ గజ్వేల్ మండలం, సిద్దిపేట డిస్టిక్. నా పేరు శేఖర్, మా తమ్ముడు సోము.
ఇప్పుడు నువ్వా కొన్నది?
ఆయన.
మీ మీ పేరు ఏం పేరు?
నా పేరు రాజు, షేర్పల్లి విలేజ్, షేర్ గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్.
తమ్ముని పేరు రాజు, షేర్పల్లి విలేజ్, గజ్వేల్ మండల్, ఆ సిద్దిపేట జిల్లా. వీళ్ళు బండి కొన్నారు. ఇప్పుడు లోన్ ప్రాసెస్ మొత్తం అయిపోయింది తమ్మి?
అయిపోయింది అయిపోయింది.
లోన్
లోన్ మొత్తం ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు బండి తీసుకెళ్ళడానికి తీసుకోవడానికి వచ్చేసారు. నాకు మొత్తం అమౌంట్ ముట్టినాయి. నీకేమైనా డ్యూ నేను ఇప్పుడు నువ్వు నాకు నేను నీకేం లేదు కదా.
ఏం లేదు, ఏం లేదు.
ఈ రోజు నుంచి పూర్తి బాధ్యత నీదే, సరేనా?
అన్న.
మళ్ళీ వీడికే పోయినాక అన్న ఏ గయా ఓ గయా అని నాకు ఫోన్ చేయొద్దు, ఓకేనా తమ్ముడు?
ఓకే ఓకే.
ఇది బండి వీళ్ళు కొన్నారు, టోటల్ పేమెంట్ ముట్టిపోయినాయి. అయితే తమ్ముడు ఆయన చాలా నన్ను ఇట్లా పిండి పిండి అన్న రెండు రోజులలో వారం రోజులు అన్నాడు. నెల అవుతుంది కరెక్ట్, నెల అవుతుంది బండి కొని ఇగో ఇవాళ అమౌంట్ వచ్చింది నాకు.
ఇక అవుతుంది లోన్.
అందుగురించే ఫైనాన్స్లో కంటే ఒక రెండు వేలు ఎక్కువ అంటే మాత్రం అట్లా వద్దు అంటారు.
లోన్ ప్రాసెస్ ఇట్లా అన్ననే కొంచెం హెల్ప్ చేసిండు.
సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. మంచిగా అనిపించుకోరు తమ్మి, బండి మస్తుంది, ఓకేనా?
ఓకే ఓకే.
రైట్.